Hi Telangana NEET 2025 and EAMCET BiPC students రెండు కూడా. మరి తెలంగాణ బైపీసీ స్టూడెంట్స్ ఏంటంటే రెండు రాశారమ్మ. బైపీసీ స్టూడెంట్స్ ఒక పక్కన నీట్ రాశారు, NEET 2025 UG రాశారు. మరి EAPCET BiPC స్టూడెంట్స్ కూడా రాశారు. ఈ రాసినప్పుడు రెండు కౌన్సిలింగ్లు ఇప్పుడు కాన్ఫ్లిక్షన్ వస్తుంది. ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ రెండు కౌన్సిలింగ్లు ఒకేసారి జరుగుతున్నాయి, అటు నీటు ఇటు EAPCET. మరి స్టూడెంట్స్ మరి ఇది ఎలా సాధ్యమో, మరి ఈ రోజు నుంచి రేపటి నుంచి అట్టుకుంటా మనకి రేపటి నుంచి బైపీసీ ఎంసెట్ వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. జనరల్గా ఏంటంటే నీట్ అయిన తర్వాత ఇది నిర్వహిస్తే బాగుంటుంది. కొంతమంది స్టూడెంట్స్కి ఏంటంటే బైపీసీ రాసిన వాళ్ళకి నీటులో ఎంబీబీఎస్ సీటు వస్తుంది. మరి రెండోది EAPCET బైపీసీలో ఏంటంటే వాళ్ళకు వెటర్నరీ కానీ ఫుడ్ టెక్నాలజీ కానీ ఆ విధంగా వచ్చే ఛాన్స్ ఉంది. అలాంటప్పుడు ఏంటంటే మరి ఒకవేళ ఫస్ట్ స్టూడెంట్స్ అందరూ AP EAPCET, Telangana EAPCET BiPC స్టూడెంట్స్కి ఒక వెటర్నరీ సైన్స్ వచ్చిందనుకో, వెటర్నరీ సైన్స్ వచ్చినట్టు వాళ్ళు ఆ స్టూడెంట్కి ఎంబీబీఎస్ సీటు వచ్చిన తర్వాత సీటు వచ్చిందనుకో, అప్పుడు ఏంటంటే ఈ సీటు మళ్ళీ ఖాళీ అయిపోతుంది, ఆ స్టూడెంట్ ఇక్కడ చేరే పరిస్థితి ఉండదు. అలాంటి దానికి సంబంధించిన కథనం ఒకటి వచ్చింది, అది చూద్దాం ఒకసారి. దేశవ్యాప్తంగా వైద్య కళాశాల ప్రవేశకు ఒకవైపు నీట్ కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగుతుండగా మరోవైపు రాష్ట్రంలో వ్యవసాయ ఉద్యానవన పశువైద్యక డిగ్రీ కళాశాల ప్రవేశాలకు టీజీ EAPCET ప్రక్రియ మంగళవారం నుంచి ప్రారంభమవుతుంది. మరి రాష్ట్రంలో పలువురు విద్యార్థులు ఈ రెండింటికి దరఖాస్తు చేసుకోవడంతో వ్యవసాయ సంబంధిత అగ్రి కోర్సుల సీట్ల భర్తీ విషయమై గందరగోళం ఉంది. అభ్యర్థులు తొలుత అగ్రి కోర్సులో చేరి తర్వాత ఎంబీబీఎస్లో బీడీఎస్ సీటు వస్తే ఆ కోర్సులో ప్రవేశాన్ని రద్దు చేసుకుంటుండగా ఈ సీట్లన్నీ మళ్ళీ మిగిలిపోయే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ బైపీసీ ఉత్తీర్ణత అర్హత చాలామంది విద్యార్థులు ఏంటంటే బైపీసీతో నీట్ రాస్తున్నారు, EAPCET రాస్తున్నారు. ఒకదాని తర్వాత మరొకటి కౌన్సిలింగ్ నిర్వహిస్తే ఎలాంటి సమస్య ఉండేది కాదు. కానీ ఒకే సమయంలో కౌన్సిలింగ్ జరగడంతో ఇబ్బందిగా మారింది. ఎటు మరి అక్కడ మరి సీటు వదిలేసి ఇక్కడ ఫైనల్గా ఏంటంటే ఏజీబీఎస్ సీట్లు మరి ఖాళీలు ఏర్పడే అవకాశం ఉంది. దానివల్ల మిగతా కింద వాళ్ళు కూడా నష్టపోయే అవకాశం ఉంది. ఇప్పుడు <clears throat> MBBS తర్వాత ఎంబీబీఎస్ బీడీఎస్ కౌన్సిలింగ్ నీట్ తర్వాత ఇవి చేస్తే ఏమైందంటే ఎంబీబీఎస్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎంబీబీఎస్ కాబట్టి నో ప్రాబ్లం. తర్వాత నెక్స్ట్ ర్యాంకర్స్ అందరూ కొంచెం తక్కువ ర్యాంకర్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా దీనిలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. బైపీసీ వెటర్నరీ కానీ ఫుడ్ టెక్నాలజీ కానీ ఏజీబీఎస్ కానీ జాయిన్ అవ్వాలి. ఇప్పుడు అదే ప్రాబ్లం వచ్చింది. తెలంగాణ నీటి ప్రక్రియ మొదలైనప్పటి నుంచి హార్టికల్చర్, అగ్రి హార్టికల్చర్, వెటర్నరీ సీట్ల భర్తీలు ఇదే పరిస్థితి నెలకొంది. ఆగస్టులో నీట్ కౌన్సిలింగ్ మొదలై తొలుత జాతీయ స్థాయిలో, ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో విద్యా వైద్య సీట్ల భర్తీ ప్రక్రియ సుదీర్ఘంగా కొనసాగుతుంది.
మరి అదేవిధంగా అగ్రి కోర్సుల కౌన్సిలింగ్ కూడా ఆగస్టులో మొదలవుతుంది. రెండు ప్రవేశాలు పరీక్షలు రాసిన వాళ్ళు నీట్ ర్యాంకులు తొలుత అగ్రికల్చర్ ప్రవేశాలకు దరఖాస్తు చేసుకోవడంతో అధికారులు వారికి ప్రధాన కళాశాలలో సీట్లు కేటాయిస్తారు. వారికి తర్వాత ఉన్న వారికి ఇతర కళాశాలలో సీట్లు వస్తున్నాయి. అగ్రి కౌన్సిలింగ్ ప్రక్రియ ముగిసే లోపు నీట్ ర్యాంకులో తమ సీట్లు రద్దు చేసుకుని వెళితే ఆ సీట్లు ఖాళీ గుర్తించి కౌన్సిలింగ్లో భర్తీ వీలవుతుండేది. కానీ అగ్రి కౌన్సిలింగ్ ముగిసి తరగతులు ప్రారంభం అయిన తర్వాత నవంబరు, డిసెంబర్ నెలలో నీటి ప్రవేశాలు పొందిన వారు వచ్చి ఇక్కడ సీట్లు రద్దు చేసుకుంటున్నారు. దీంతో ఆ సీట్లు భర్తీ కావడం లేదు. గత ఐదేళ్ళు అంట ఇలాగా 400 పైగా సీట్లు మిగిలిపోయినాయి అంట. మరి స్టూడెంట్స్ కింద వాళ్ళకి కూడా బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు ముందు నీట్ తర్వాత ఈ అగ్రికల్చరు, వెటర్నరీ, హార్టికల్చర్ కండక్ట్ చేస్తే బాగుంటుంది. మరి గవర్నమెంట్ వాళ్ళు కూడా మరి ఆ విధంగా ఆలోచిస్తే మంచిది. మీరు సీట్లు 400 పైగా సీట్లు మిగిలిపోతున్నాయి అంట. ఈ ఏడాది అగ్రివర్సీ కౌన్సిలింగ్ను వెను వెంటనే పూర్తి చేసి 25, 20 తరగతులను భావిస్తుంది. కౌన్సిలింగ్ దరఖాస్తుల గడువు ముగిసే నాటికి 11,000 మంది దరఖాస్తు చేసుకోగా ఇందులో 2,500 మందికి నీటి దరఖాస్తు చేసుకున్నట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో రెండు కౌన్సిలింగ్ ఒకేసారి కాకుండా ఒకదాని తర్వాత ఒకటి నిర్వహిస్తే సమస్యకు పరిష్కారం లభిస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. ఈ విషయమై పలుదఫాలుగా కేంద్ర మంత్రులు, ఎంపీలు, రాష్ట్ర మంత్రులకు వినతి పత్రాలు ఇచ్చిన పత్రాలు కూడా సమర్పించినట్టు చెప్తున్నారు. ఇది స్టూడెంట్స్, మరి ఏంటంటే ఫస్ట్ ఎంబీబీఎస్ నీట్ జరిగిన తర్వాత రెండోది వెటర్నరీ కోర్సులు, హార్టికల్చరు ఇది చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వెటర్నరీ కోర్సులో చేరిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే నీట్ రాగానే పోతున్నారు. ఇక్కడ సీట్ అయితే వేకెంట్గా ఉంటుంది. దానివల్ల ఏంటంటే కింద వచ్చే స్టూడెంట్స్కి వాళ్ళకి నష్టం వస్తుంది. కింద ఇప్పుడు వెటర్నరీ అగ్రికల్చర్ వాళ్ళు నీట్కి వెళ్ళినప్పుడు కింద ఉంటారు కదా పాపం, కింద లెవెల్లో నాకు అగ్రికల్చర్ వచ్చినా చాలు అనుకునే వాళ్ళకి చాలా నష్టం చేకూరుతుంది. మరి ఇది గవర్నమెంట్ వాళ్ళు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒకదాని తర్వాత ఒకటి నీట్ తర్వాతే EAPCET BiPC conduct చేస్తే బాగుంటుంది. మరి ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.